నమస్తే అండి, Vantacheyyi ఈరోజు గ్రీన్ చికెన్ బిర్యానీ చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. మనం చాలా రకాల బిర్యానీలు తినే ఉంటాం కదా. నా ఛానల్లోనే కొన్ని రకాల బిర్యానీలు ఉన్నాయి. అయితే ఈ గ్రీన్ చికెన్ బిర్యానీ అనేది నేను ఓన్గా ట్రై చేసిన రెసిపీ. ఇది చాలా టేస్టీగా కుదిరింది. అయితే ఈ రెసిపీ కోసం ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా కోసం ఒక అంగుళం దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఆరు లవంగాలు, చిన్న జాపత్రి, చిటికెడు జాజికాయ, రెండు బిర్యానీ ఆకులు, అర టీ స్పూన్ మిరియాలు వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న మసాలాలో ఐదు కారం గల పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం ఈ బిర్యానీలో కారం వాడం కాబట్టి పచ్చిమిరపకాయల నుండి వచ్చిన కారమే ఈ బిర్యానీ అంతటికి సరిపోవాలి. కాబట్టి కారం గల పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలతో పాటు ఒక చిన్న కట్ట పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కలిపి పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు వందల యాభై గ్రాములు చికెన్ తీసుకోవాలి. ఇది బిర్యానీ కోసం కాస్త పెద్ద సైజు కట్ చేయించుకున్న చికెన్. ఇందులో మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ గ్రీన్ మసాలా అంతా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా లేకుండా చూసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు నూరుకున్నదైతే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా కలిసిపోయేంత వరకు చికెన్ని కలుపుకుని అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మనం అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ లోపల వరకు ఈ మసాలా అంతా పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద మనం ఏ పాత్రలో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని అర టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. మీకు ఇష్టమైతే మొత్తం నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నూనె నెయ్యి వేడయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకుని మూత పెట్టి చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇందులో మనం నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. చికెన్లోంచి వచ్చిన నీళ్లతోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, చికెన్లోంచి కొద్దిసేపటికి నీళ్ళు వచ్చినాయి. మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇందులో మనం పెరుగు వేసాం కాబట్టి అడుగు పట్టే అవకాశం ఉంటుంది.
ఈ చికెన్లోంచి వచ్చిన నీళ్ళన్నీ ఎగిరిపోయి చికెన్ ఉడికిపోవాలి. అంతవరకు మనం చిన్న మంట మీదే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. నీళ్లు మరీ ఎగిరిపోయి డ్రైగా అయిపోయే వరకు ఉంచొద్దు. మ్యారినేట్ చేసిన చికెన్ కాబట్టి చాలా చక్కగా ఉడికిపోతుంది. ఈ చికెన్ ఉడికేలోపుగా మనం రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. రైస్ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఐదు కప్పుల నీళ్లు వేసుకుని, నీళ్లు వేడయిన తర్వాత రెండు కప్పుల బాస్మతి రైసు అరగంట పాటు నానబెట్టుకున్నది వేసుకోవాలి. ఈ రైస్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఒక టీ స్పూన్ షాజీరా వేసుకుని రైస్లో ఇవన్నీ బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని ఈ రైస్ని ఎనభై శాతం ఉడికేంత వరకు ఉంచాలి. మనం రైస్ని నానబెట్టుకుని ఉడికిస్తున్నాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఉడికిన చికెన్లో వేసుకోవాలి. మనకి రైస్తో పాటు చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. చికెన్లో ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది. రైస్ అంతా మిగతా ట్వంటీ పర్సెంట్ ఉడికిపోవడానికి, అలాగే అడుగు పట్టకుండా ఉండడానికి. ఈ బిర్యానీలో మనం ఎక్కడ పసుపు కానీ కారం కానీ వాడలేదు. ఈ బిర్యానీకి కావలసిన కారం అంతా పచ్చిమిరపకాయలు, మిరియాల నుండే వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ అంతటిని ఫ్లాట్గా సర్దుకుని రైస్ మీద కొద్దిగా పుదీనా ఆకులు, చిన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, అలాగే ఇంకొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనం బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం బిర్యానీ తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఒక బౌల్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు తీసుకుని అందులో చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ మిక్స్ చేసుకుని ఆ నీళ్ళని ఈ రైస్ మీద చల్లుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు వేసేకండి, అన్నం మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు పెద్ద మంట మీద ఉడకనిచ్చి మరొక పదిహేను నిమిషాలు చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. మీకు అడుగు మందంగా ఉన్న గిన్నె లేకపోతే కింద మనం అట్లేసుకునే రేకు పెట్టుకున్న డైరెక్ట్గా మంట ఎక్కువ తగలకుండా ఉంటుంది, దానివల్ల అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మరొక ఇరవై నిమిషాలు బిర్యానీని కదపకుండా వదిలేయాలి. అప్పుడు రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు చూడండి, గ్రీన్ కలర్లో మనకి చికెన్ బిర్యానీ చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా.
రెగ్యులర్గా చేసుకునే బిర్యానీలు కాకుండా ఎప్పుడైనా ఇలా కలర్ఫుల్ బిర్యానీ చేస్తే తినే వాళ్ళకి కూడా కాస్త ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ బిర్యానీలో మనకి కారం సరిపోకపోతే చికెన్ ఉడికించుకునేటప్పుడు కాస్త పచ్చిమిరపకాయలు మిరియాలు కలిపి పేస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీకి కర్రీ కూడా అవసరం లేదు. పెరుగు చట్నీతో చాలా తక్కువ మసాలాతో ఉంటుంది కాబట్టి కమ్మగా తినేయచ్చు. చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉన్న ఈ గ్రీన్ చికెన్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.